అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అమ్మవారి వాగ్దానంలో ఇది విన్న నీకు 5 రోజుల్లో నీ కోరిక తీరే అదృష్టం కలిసి వస్తుంది. ఖచ్చితంగా ఈ తల్లి మాట ఒక్కసారి విను, నీ కష్టాలు తీరి నువ్వు ఆనందంగా ఉండే ఒక రహస్యం కూడా చెబుతాను అని అమ్మవారు ఒక మంచి వాక్కుతో వచ్చారు. ఈరోజు 5 రోజుల్లో అమ్మవారు మన కోరిక తీర్చే రహస్యాన్ని ఏం చెప్పబోతున్నారో విందాం. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే 100% సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. మనసు పెట్టి అమ్మవారి వాక్కు ఒక్కసారి విను. నమ్మకం మాత్రమే కష్టాలను తీర్చే ఒక మందు. కొన్నిటిని అనుభవించే అవ్వాలమ్మా. జీవితంలో కష్టాలను సమస్యలను చూసి నువ్వు భయపడకూడదు. నీ బాధ్యతను మాత్రం నువ్వు నిర్వహించాలి. నీకైనా ఆ మంచి రోజు తప్పకుండా వస్తుంది. ఈ మాట విన్న నీకు 5వ రోజు నాటికి ఒక మంచి సంఘటన జరిగి నీ కోరిక తీరుతుంది. ఆ యొక్క సంకేతం కూడా నీకు తెలుస్తుంది. నీకు మంచి చేయటానికే ఈరోజు నీ దగ్గరికి వచ్చి ఈ తల్లి ఈ వాక్కుని అందజేస్తున్నాను. నీకు అదృష్టం ఉంది కాబట్టే, ఈ వారాహ్యమ్మ అనుగ్రహం నీకు దొరికింది కాబట్టే ఇది వినగలుగుతున్నావు. మంచిగా గొప్పగా బతికే వారికి కష్టాలను రాకుండా ఉండవు. అంతేకాకుండా కష్టాలను అనుభవించే వారికి ఆ కష్టాలనేవి శాశ్వతం కూడా కాదు. అందుకు కర్మ ఫలితాలు మాత్రమే కారణమని నువ్వు గుర్తించాలి. దేనికి కూడా మనసు యొక్క బలాన్ని కోల్పోవద్దు. ఎప్పుడు కూడా జరిగిపోయిన కాలాన్ని తలుచుకొని కృంగిపోవద్దు. నీ బలహీనత వల్ల నువ్వు కింద పడిపోతావు. నువ్వు చెయ్యాలి అనుకున్నది చెయ్యలేకపోతావు. ఇది కాలకట్టాయమ్మా. ఇది ఖచ్చితంగా ప్రకృతి ధర్మం కూడా. ఇది ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాలి. నువ్వుగా విమర్శనలనేది చేయకూడదు. నువ్వుగా మాట్లాడి ఏదైనా సరిచేసుకోవాలి. నువ్వు కష్టకాలంలో ఉన్నా, ఏదైనా ఆందోళనలో, టెన్షన్లో ఉన్నా నిన్ను కిందకి లాగాలనే వారు కాపు కాచుకునే ఉంటారు. అలాంటి సందర్భాలున్న సమయం వచ్చినా కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఆ జాగ్రత్త అనేది వహించి నువ్వు ఏం చేయాలనుకున్నావో చేసేదాని మీద శ్రద్ధ ఉంచి జాగ్రత్త పడాలి. ఏదైతే నువ్వు చేయాలనుకున్నావో అది చేయగలే సామర్థ్యం, పట్టుదల నీలో పెంచుకోవాలి. ఈ తల్లి నామస్మరణ చేస్తున్న నీకు ఖచ్చితంగా ఆ యొక్క ధైర్యం, పట్టుదల వస్తుంది. నీ జీవితంలో గందరగోళంలో ఉన్నప్పుడు నీ నీడ కూడా నీకు దాక్కుంటుంది, నీ దగ్గరకు రావడానికి ఆలోచిస్తుంది. అలాంటప్పుడు నీకు ఓపిక, సహనం, నమ్మకం, ధైర్యం ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఈ వారాహ్యమ్మని ఎవరైతే కొలుస్తూ ఉంటారో వారికి ధైర్యానికి కొదవే ఉండదు. ఎందుకంటే ఈ ధైర్య దేవతే కదా, ఈ శక్తి స్వరూపిణియే కదా నీకు ఆ ధైర్యాన్ని అందించేది. బిడ్డా, ఈ యొక్క తల్లికి, ఈ వారాహి తల్లికి గొప్ప గొప్పగా ఖర్చులు చేసి పూజలు చేయాల్సిన అవసరం లేదు. అమ్మా అని ఒక్క పిలుపు, వార్తాలి అని ఒక్క పిలుపు, వారాహి అని ఒక్క పిలుపు, నర్పవి అని ఒక్క నామం చాలు. నాకు ఏ యొక్క ఘనకరమైన పూజలు అవసరం లేదు. ఈ అమ్మ మీద నమ్మకం చాలు, ఈ అమ్మ మీద భక్తి చాలు. నన్ను పూర్తిగా నమ్మి ఒక ఇంటిలో మనిషిగా నీ తల్లిగా భావించి అంత నమ్మకం ఎవరైతే పెట్టుకొని నా మీద భారాన్ని మోపుతారో వారి బరువు బాధ్యతలు నేనే మోసి అన్నిటినీ మోస్తాను. అసలైన నిజాయితీ అనేది ఈ వారాహి భక్తులకు నిండుగా ఉంటుంది. ఎవరైతే ధర్మాన్ని, నిజాయితీ అని పాటిస్తారో వారు మాత్రమే ఈ అమ్మను పూజించగలరని మాత్రం గుర్తుంచుకోండి. నిజాయితీ అధర్మంగా ఉండేవాళ్ళు, నిజాయితీగా లేని వాళ్ళు ఈ తల్లిని అస్సలు కొలవలేరు, తలుచుకోలేరు, దగ్గరకు కూడా రాలేరు. ఎవరి మీదైనా సరే కుట్రలు పన్నాలి, వాళ్ళు కిందకు పడాలి అనే ఆలోచన ఉన్నవారు ఎప్పుడు కూడా ఈ తల్లి గడప కూడా తొక్కలేరు, ఈ తల్లిని పూజించటానికి దగ్గరికి రాలేరు. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకో. భక్తి నమ్మకం చాలు బిడ్డ. నీ కోరికలు, నీ ఆశలు ఇవ్వడానికి నేను ఎప్పుడు కూడా తయారుగా ఉన్నాను. ఖచ్చితంగా నీకు మంచి జరగడానికి, మంచి శుభవార్తను అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా దగ్గర నుంచి ఫలితం పొందడానికి నువ్వు కూడా సిద్ధంగా ఉండు. ఈ అమ్మ అనుగ్రహం పొందడం ఎవ్వరూ తప్పించుకోలేరు.
మంచి కోరేవారు, నిజాయితీగా ధర్మంగా ఉండేవారికి ఈ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మనసును కట్టుబాటు చేసుకో, అన్నిటినీ అదుపు చేసుకో. నా లీలలు చూస్తావు, నా అద్భుతాలు చూస్తావు, నా దర్శన భాగ్యం నీకు కల్పిస్తాను. అందుకు గల ఫలితం కూడా నువ్వు పొందుతావు. అలాంటప్పుడు నీకు ఎందుకు ఇంత గాబరా పడిపోతావు, ఇంత బాధ ఎందుకు, ఇంత దిగులు ఎందుకమ్మా? ఈ తల్లి అనుగ్రహం నీకున్నప్పుడు, ఈ అమ్మ అండ నీకున్నప్పుడు నువ్వు జీవితంలో ఏదైనా గెలుస్తావు అనే ఒక భరోసా ఈ తల్లి ఇచ్చినప్పుడు నీకు ఎందుకు బిడ్డ ఇంత ఆందోళన? నీకైన సంతోషం నీకు ఎదురు చూస్తూ ఉంది, అందిస్తాను, దాన్ని స్వాగతిస్తున్నాను నీకు అందజేయటానికి. నీకోసం ప్రశాంతంగా నీ యొక్క విజయాన్ని నేను అందించటానికి ముందొస్తున్నప్పుడు నీ యొక్క ఆందోళన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఈ అమ్మ మీద భక్తిగా నిజం వల్ల నువ్వు నా యొక్క భక్తునివైనావు. నీకు కలిగిన దుఃఖాన్ని అనుభవించేశావు, ఇక రావాల్సిన ఆనందాన్ని అనుభవించాలి కదా. దానికోసం నువ్వు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నావు. ఆ ఎదురు చూడటానికి నీకు ఎప్పుడు కూడా నేను ఆలస్యం చేయకుండా 5 రోజుల్లో నీ కోరిక తీరే అద్భుతాన్ని కల్పిస్తాను, సంకేతాన్ని చూపిస్తాను. నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది 5వ రోజున వింటావు. తల్లి, ఎక్కువగా ఎవరినీ నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసము ఆలోచించకు, వాళ్ళకై అలసిపోతావు. ఎక్కువ విలువనేది ఎవరికీ ఇవ్వవద్దు, నీ గౌరవాన్నే కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించవద్దు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించి ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా ఉండు. నీ జీవితం బంగారంగా ఉంటుంది, నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది. అలా కాకుండా ఇతరుల దగ్గర ప్రేమ, ఆప్యాయత ఎదురు చూసావో నువ్వు ఖచ్చితంగా మోసపోయినట్టే. ప్రతి కష్టం ఒక పాఠం నేర్పిస్తుంది. దాన్ని ఓటమిగా కాకుండా అవకాశంగా చూడు. ఈ తల్లి విజయాన్ని నీకు అందిస్తుంది. అసాధ్యమనేది సుసాధ్యం చేసే ఒక సామర్థ్యం ఈ వారాహిలో ఉందని మర్చిపోవద్దు. ప్రతి ప్రయత్నానికి నీకు ఖచ్చితంగా విజయం అనేది అందిస్తాను. ప్రయత్నం మాత్రం ఆపవద్దు. నీ జీవితానికి మార్చగల వ్యక్తి నువ్వే, ఇతరులు కాదు. కాబట్టి ఇతరుల మీద నమ్మకం పెట్టుకోకుండా, ఇతరుల మీద ఆధారపడకుండా నిన్ను నువ్వు నమ్ముకో. నమ్మకం నీలో మొదలైతే గెలుపు నీ సొంతం అవుతుందని గుర్తుంచుకో. 5 రోజుల్లో నా కోరిక తీరుతుందా అమ్మా? ఖచ్చితంగా నేను ఎదురు చూడొచ్చా? నన్ను నేను ఏమారిపోను కదా అని అంటున్నావు కదా, ఖచ్చితంగా ఎదురు చూడు. 5వ రోజున నీ కోరిక తీరి నీ మనసు నిండుగా సంతోషం అనేది వస్తుంది. చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద మార్పులు తెస్తాయి. అలాంటి నీ ఎదురుచూపు అనే ఒక ఓపికలో నీకు విజయం వస్తుంది. అలాగే నువ్వు చేసే ప్రయత్నాలు నీ జీవితంలో పెద్ద మార్పులు, నువ్వు మంచిగా గొప్ప గమ్యానికి చేరుతావు. అందరూ మెచ్చుకొని ఎత్తుకు ఎదుగుతావు. గెలవాలంటే ముందుగా నీలో ఉన్న మనసులో ఉన్న భయాన్ని తొలగించు. భయాన్ని ఎప్పుడైతే నువ్వు ఓడిస్తావో గెలుపు అనేది నీ చేతిలో ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహము లేదమ్మా. సానుకూలమైన ఆలోచన ఉన్న నీకు ఎప్పుడు కూడా నువ్వు ముందుకు సాగిపోతూ ఉంటావు. అనుకూలత కాకుండా ప్రతికూల ఆలోచనలు చేశావో అక్కడే నీ యొక్క ఓటమి అనేది ఆరంభమవుతుందని గుర్తుంచుకో. గెలవాలంటే కష్టాలను ఓర్చుకో, ఎదగాలంటే గతాన్ని మర్చిపో, నువ్వు బతకాలంటే నీ ఇష్టాలని కొంచెం మార్చుకో. అలాగే ప్రయత్నాలు నిండుగా చెయ్యి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో బిడ్డ. ఇక ఈ అమ్మ మాట విన్న 5వ రోజుకి నీ అతిపెద్ద కోరిక తీరుతుంది. నీ మనసులో ఉన్న ఆశ నెరవేరుతుంది. నీకు అదృష్టం కలిసి వచ్చింది కాబట్టే ఈ తల్లి మాట నీ చెవిన పడింది. ఇక నిశ్చింతగా నిద్రపో. అదృష్టం నిన్ను వరించడం ఖాయం. ఈ అమ్మ వాక్కు విన్న నీకు ఈ అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా అందింది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.